హాయ్ అండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వారికి, అలాగే నా వీడియోస్ లైక్ చేసిన వారికి, కామెంట్ చేసిన వారికి, షేర్ చేసిన వారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎప్పుడు రొటీన్గా మనం చేసే వీడియోలు, డ్యాన్స్ అనే ఏవో చిన్న చిన్న మెసేజ్లన్నీ చేస్తున్నాం. కాకపోతే అప్పుడప్పుడు కూడా మనం చిన్న చిన్న మన పొడుపు కథలు, అంటే ఆ పొడుపు కథల వల్ల కొంచెం మనకి మెదడుకి కొంచెం పదును పెట్టినట్టు ఉంటుంది. అయితే అలాంటి పొడుపు కథల్లో ఈరోజు ఒక పొడుపు కథ నేను మీ ముందుకి తీసుకొచ్చాను. అదేంటంటే ఒక నుయ్యి అంటే బావి. ఆ బావికి ఒక 15 అడుగుల బావి, 15 అడుగుల బావిలో ఒక లోపల ఒక తాబేలు ఉంది. అయితే ఆ తాబేలు బయటికి రావాలంటే అది రోజుకి 5 అడుగులు ఎక్కుతుంది. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు 5 అడుగులు ఎక్కుతుంది. 5 అడుగులు ఎక్కి నైటు 5 అడుగులు పైకి వచ్చిన తర్వాత 5 అడుగుల మీద పడుకుంటుంది. పడుకున్న తర్వాత నైట్లో నిద్రలో అది అలా జారుకుంటూ లాస్ట్ చివరి మెట్టుకి వెళ్ళిపోతుంది. అంటే లాస్ట్ ఒక అడుగుకి వెళ్ళిపోతుంది. 5 అడుగులు ఎక్కుతుంది, 4 అడుగులు కిందకి వెళ్ళిపోతుంది. అంటే ఒక అడుగే ఎక్కింది. అలా ఈ 15 మెట్లు అంటే 15 అడుగులు, 15 అడుగులు ఎన్ని రోజుల్లో ఆ తాబేలు బయటకు వస్తుంది? బాగా ఒక్కసారి ఆలకించండి, మళ్ళీ చెప్తున్నాను. ఒక నుయ్యి, 15 అడుగుల నుయ్యి, ఆ నుయ్యి లోపల ఒక తాబేలు లోపల ఉంది. ఆ లోపల నుంచి ఆ తాబేలు బయటికి రావాలంటే ఆ 15 అడుగులు పైకి రావాలి. ఆ 15 అడుగులు పైకి రావాలంటే అది రోజుకి 5 అడుగులు ఎక్కి 4 అడుగులు కిందకి వెళ్ళిపోతుంది. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు 5 అడుగులు ఎక్కుతుంది, సాయంత్రం పడుకుంటుంది 5వ మెట్టు మీద. కానీ అది కిందకి వెళ్ళి అలా నిద్రలో జారుకుంటూ కింద మెట్టుకి వెళ్ళిపోతుంది. అంటే ఒక అడుగే, ఒక అడుగు మెట్టే, ఒక అడుగే ఎక్కింది రోజుకి. మళ్ళీ నెక్స్ట్ తర్వాత రోజు మళ్ళీ సేమ్ ఆ పడుకున్న మెట్టు నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ 5 అడుగులు ఎక్కుతుంది. 5 అడుగులు ఎక్కి మళ్ళీ పడుకుంటుంది. పడుకుంటే మళ్ళీ అది నిద్రలో మళ్ళీ 4 అడుగులు కిందకి వెళ్ళిపోతుంది. అంటే రెండో మెట్టు మీద ఉంది, అంటే రెండో అడుగు మీద ఉంది. మళ్ళీ రెండో అడుగు కానీ స్టార్టింగ్ మళ్ళీ 5 అడుగులు ఎక్కుతుంది. అలా రోజుకి 5 అడుగులే ఎక్కుతుంది, 4 అడుగులు కిందకి వెళ్ళిపోతుంది. అలాగైతే ఆ తాబేలు ఆ 15 అడుగుల నుయ్యి ఎన్ని రోజుల్లో బయటికి తాబేలు బయటకు వస్తుంది? ఎన్ని రోజుల్లో తాబేలు బయటకు వస్తుంది? ఒకసారి మీరు ఈ ఆన్సర్ని ఈ వీడియోలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye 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 bye.